విద్యుత్కు అవసరమైన పరికరాలను కేంద్ర ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాలలో మెప్మా సోలార్పై అవగాహన కల్పించడం జరిగింది. సోలార్ ఇంధన వనరుల ఆవశ్యకతపై నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. థర్మల్ కేంద్రాల ద్వారా ఉత్పత్తి జరుగుతుందని, తద్వారా వాతావరణ సమతుల్యత దెబ్బతినడంతో పాటు మనుషుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా హరిత ఇంధన ఉత్పత్తిని ప్రోత్సహించడానికి కేంద్రం పీఎం సూర్యఘర్ యోజన, పీఎం కుసుమ్ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. దీని కింద సోలార్ పరికరాలను సబ్సిడీపై అందిస్తుందన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్, మెప్మా పొదుపు గ్రూప్ మహిళా సిబ్బందిలు పలు సందేహాలను నివృత్తి చేశారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, సబ్సిడీతో మీ ఇంటి వద్దకు వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A E Ramaiah, Nagaraju, municipality assistant commissioner Venkatadasu తదితరులు పాల్గొన్నారు.
ఈ అగ్రిమెంట్లో వెండార్ ఏం రాసుకుంటాడంటే, కన్జ్యూమర్కి వెండార్కి ఒక అగ్రిమెంట్ రాసుకుంటాడు. నేను ఫలానా వినియోగదారునికి ఒక త్రీ కిలో వాట్ ఇన్స్టాల్ చేస్తున్నాను, ఇందులో ఫ్యూచర్లో ఒక ఇరవై ఐదేళ్లలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా నేనే రిప్లేస్ చేస్తాను, ఏమైనా ప్యానల్స్ పోయినా రిప్లేస్మెంట్ చేస్తాను, తర్వాత దాంట్లో ఏ టు జెడ్ ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా, జనరేషన్ ప్రాబ్లమ్స్ వచ్చినా నేనే అతనికి బాధ్యత వహిస్తానని కన్జ్యూమరు వెండారు మీ ఇద్దరు ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు. అది అది మీ దగ్గర ఉంటుంది, వెండార్ దగ్గర ఉంటుంది. ఈ అగ్రిమెంట్ను బ్యాంక్లో సబ్మిట్ చేస్తే బ్యాంక్ వాళ్ళు మీకు లోన్ ఇస్తారు. ఈ ప్రాసెస్ అంతా అయిపోతేనే బ్యాంక్ వాళ్ళు మీకు లోన్ ఇస్తారు. ఆ లోన్ అమౌంట్ పడిన తర్వాతనే ఈ వెండార్ మీకు వర్క్ స్టార్ట్ చేస్తారు. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత మేము మళ్ళీ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి ఆ కాంట్రాక్టర్ మీకు చేసినటువంటి వర్క్ సరిగా ఉందా లేదా మేము ఇన్స్పెక్ట్ చేసి ఒకటికి రెండు సార్లు మేము ఇన్స్పెక్ట్ చేస్తాము. వర్క్ బాగుందంటేనే అతనికి సాటిస్ఫాక్టరీ సర్టిఫికేట్ ఇస్తాం. అప్పుడే మీకు బ్యాలెన్స్ సబ్సిడీ అమౌంట్ వస్తుంది. ఒకవేళ వర్క్ సరిగా చేయలేకపోతే మళ్ళీ రివైజ్ చేసుకొని రాపండి, సరిగా లేదు మళ్ళీ మళ్ళీ ఇంకోసారి వర్క్ చేసుకురాపండి అని వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు మేము అతన్ని ఓకే చేయము.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I D C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు.
సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.